golden temple పై పాక్ యత్నాలను తిప్పికొట్టిన భారత సైన్యం. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ భారత్ పై తీవ్ర దాడులు చేయడానికి ప్రయత్నించింది. పాక్ డ్రోన్లు, క్షిపణులు ఉపయోగించి విభిన్న ప్రాంతాలపై దాడులు చేసినప్పటికీ భారత ఆర్మీ వాటిని సమర్థంగా తిప్పికొట్టింది. తాజాగా మరో కీలక విషయం బయటపడింది. పంజాబ్లోని అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ ను పాక్ దాడికి లక్ష్యంగా పెట్టుకున్నట్లు భారత సైన్యం అధికారులు వెల్లడించారు. మేజర్ జనరల్ కార్తిక్ సి శేషాద్రి మాట్లాడుతూ, ఈ టార్గెట్ పై దాడులు వచ్చే అవకాశం ఉండటంతో ముందుగా అదనపు భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పారు. పాక్ దాడులు తీవ్రతరం కావచ్చునని, వారు ఎలాంటి టార్గెట్ golden temple పై వంటి పవిత్ర స్థలాలను కూడా లక్ష్యంగా పెట్టొచ్చని మా అంచనాలు ఉన్నాయి. అందుకే ముందుగానే ఇక్కడ అదనపు రక్షణ ఏర్పాట్లు చేసి సైనికులు పూర్తిగా సిద్ధమయ్యారు అని ఆయన చెప్పారు. అంతేకాదు, భారత సైన్యం ఎయిర్ డిఫెన్స్ గన్నర్స్ పాక్ డ్రోన్లు, క్షిపణులను వెంటనే గుర్తించి కాల్పులు జరిపి వాటిని తిప్పికొట్టాయని చెప్పారు. golden temple పై ఒక్క గీత కూడా పడకుండా ఈ దాడులను అదుపులోనికి తెచ్చామని మేజర్ జనరల్ వివరించారు.